ఈ రెసిపీ మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ రెసిపీని. అందుకోసం అని చెప్పేసి క్యాబేజీ పెద్ద పెద్ద ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. మీకు ఎవరికైనా ఈ రెసిపీ తెలుసా అండి? ఇది నార్త్ సైడ్ ఎక్కువ చేస్తారంట. బాగా ఇవి హెల్తీ ఫుడ్ అనమాట. నిజంగా అన్నీ పచ్చి కూరగాయ ముక్కలేనమాట, అన్నీ పచ్చివే. అసలు నిజంగా ఇలా కూడా చేస్తారా అని నాకు అనిపించింది. మనం పెరుగన్నం సద్దన్నం ఎలా పెట్టుకుంటామో ఇది కూడా కూరగాయ ముక్కలతో భలే వెరైటీగా పెట్టారండి, చాలా బాగుంది. నేనైతే టేస్ట్ చేశాను. టేస్ట్ చేశాకే బాగుందని చెప్పి మీకు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా దానికి వచ్చేసి క్యాబేజీ పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాం కదా, తర్వాత ముల్లంగి కూడా పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసి స్ప్రింగ్ ఆనియన్స్ అనమాట. ఇవి కూడా తెప్పించుకొని చక్కగా ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇవి కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి మెయిన్ అంట. ఇవి వచ్చేసి ఉల్లికాడలు చక్కగా తెప్పించేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ క్యారెట్ కూడా మనం పొడవుగా కట్ చేద్దాం. సన్న ముక్కలు అయితే వద్దండి, ఎందుకంటే సన్న సన్న ముక్కలు తినడానికి ఇది అవ్వద్ది. ఇప్పుడు మీకు వీడియోలో చూసాక తెలుస్తుంది ఎందుకు పెద్ద ముక్కలు అనేది. ఇలా ముక్కలు బాగా మగ్గుతాయి కదా, ఇవన్నీ ఒక్కొక్క ముక్క తీసుకొని తినేయచ్చు అనమాట. చాలా బాగుంటాయి. అలా కోసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఆనియన్ కట్ చేసుకుందాం. దీనికైతే మనం ఒక టీ ప్రిపేర్ చేసుకుందాం ఒక లిక్విడ్ లాగా. ఈ ఆనియన్ ఒక మిక్సీ జార్లో వేసేసుకొని ఒక వెల్లుల్లిపాయ తీసుకొని దానికి గర్భాలు అంటే దానికి మొత్తం పొట్టు తీసేసుకుందాము. గర్భాలు మాత్రమే వేసుకోవాలి మిక్సీ జార్లో వేసుకొని. ఆగ చూడండి, ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీని బట్టి ఇన్ని వెల్లుల్లిపాయలు అయితే పట్టినాయి ఒక ఆనియన్కి. ఇవన్నీ వేసుకొని ఒక చిన్న పాన్లో మనం కొంచెం బియ్యం పిండి వేసుకోవాలి. వేసి పక్కన పెట్టుకున్నాక ఇదిగోండి, ఇది క్యాబేజీలో సాల్ట్ వేసి మొత్తం మనం ఒక్కసారి అయితే క్యాబేజీకి మొత్తం ఉప్పు పట్టేలాగా పట్టుకోండి. నేను బియ్యం పిండి చెప్పాను కదా, ఇదిగోండి దీన్ని మొత్తం ఉండలు లేకుండా ముందే స్టవ్ మీద పెట్టకుండానే ఉండలు లేకుండా మొత్తం తిప్పుకోవాలి. ఉండలన్నీ పోయాక స్టవ్ మీద పెట్టుకొని ఇలా అయితే ఉడకబెట్టుకోవాలండి. ముందే వాటర్లో కలుపుకొని మనం రాగిపిండి జావకి ఎలా కలుపుకుంటాం అలా బియ్య పిండిని కలిపి ఇలా స్టవ్ మీద పెట్టి ఇలా ఉడకనివ్వండి. ఇప్పుడు మనం మిక్సీలో ఎల్లుల్లిపాయలు ఉల్లిపాయ వేసుకున్నాం కదా, అందులో ఈ బియ్య పిండి వేసి మనకు రుచికి సరిపడినంత కారం వేసుకుందాం. కారం వేసేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలండి. చాలా మెత్తగా అంటే పలుకులు ఉండొద్దు, ఉల్లిపాయ పలుకులు ఏమొద్దు, అవసరం లేదనమాట. ఇంకా ఇదిగోండి ఇప్పుడు మనం దీంట్లో వచ్చేసి క్యాబేజీ మనం ఉప్పు పట్టి పెట్టాం కదా, దాంట్లో ఇదిగోండి క్యారెట్, ముల్లంగి, స్ప్రింగ్ ఆనియన్స్ అన్నీ వేసుకొని మొత్తం చక్కగా తిప్పుకుందాం. ఇంకొకసారి అయితే తిప్పుకుందాం. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా గ్రేవీ, అది కూడా వేసేసుకుందాం. బియ్యం పిండి గ్రేవీ అనమాట. అది కూడా వేసేసుకొని మీరు ఉప్పు చూసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఉప్పు వేయలేదు ఈ పేస్ట్లో. మనం ముందు క్యాబేజీలో వేసాం కదా, ఒకసారి చూసి తర్వాత కలుపుకోవాలి. అందుకని చెప్పేసి గ్రేవీలో వేయలేదు.
ఇదంతా కూడా చూడండి, ఇది ఇది వచ్చేసి సోయా సాస్ అనమాట. ఒక్క స్పూనేనండి సోయా సాస్. కొన్ని మనకి ఇగో నువ్వులు, ఇవి మనకు సరిపడ మనం తినే టేస్ట్ని బట్టి నువ్వులు అనమాట, ఎక్కువే వేసుకున్నాం మేము. ఇంకా అలా వేసుకొని మొత్తం అయితే బాగా చేత్తో మొత్తం ముక్కలు కలిసేలాగా తిప్పుకోండి. ఇదైతే ఇంత టేస్ట్గా ఉంటుందని నాకైతే తెలియదు. ఇదంతా కలిపే పచ్చి ముక్కలు ఎలా తింటారా అనుకున్నాను, ఇప్పుడైతే టేస్ట్ చూస్తున్నాను, చాలా బాగా అనిపించింది నాకు. టేస్ట్ చాలా బాగుంది, అసలు పచ్చితనమే తెలియట్లేదండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే ఉంచాలంట. టూ డేస్ ఇట్లా డబ్బాలో పెట్టుకొని బయట పెట్టి తింటే చాలా హెల్దీ అంటండి, చాలా హెల్దీ ఫుడ్. ఇంకోటి వచ్చేసి అసలు చాలా చలవ చేస్తుందంట. అసలు ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.